Hello friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? vegetable egg cutlet అండి. టేస్ట్ అయితే భలే ఉంటుంది. పిల్లలకి హెల్తీగా ఈవినింగ్ పూటైనా ఉదయం పూటైనా స్నాక్స్గా పెట్టచ్చండి. టిఫిన్స్లో అయినా అదిరిపోతుందండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలానో చూసేద్దామండి. ముందుగా ఓ బౌల్ తీసుకొని బౌల్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి తీసుకోవాలండి. అదేవిధంగా ఉల్లిపాయతో పాటు క్యారెట్ కూడా తీసుకోవాలంటే క్యారెట్ అనేది నేను సన్నగా పీల్ చేసుకున్నానండి. ఈ విధంగా పీల్ చేసుకోవటం వల్ల మనకి బాగా లోపల వరకు కుక్ అవుతుందండి. ఇలా పీల్ చేసుకున్న క్యారెట్ తీసుకోవాలి. అదేవిధంగా కీరా దోశ పీల్ చేసి యాడ్ చేసుకోవాలండి. మీరు చాకుతో అయినా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చండి. పచ్చిమిర్చి కూడా సన్నగా ఈ విధంగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు క్యాబేజీ సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. క్యాబేజీ అనేది ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటుందండి మనకి. ఈ విధంగా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో మన స్పైసీ ఎంత తినగలమో అంత కారం అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ వెజిటేబుల్ ఎగ్ కట్లెట్కి కారం అనేది కాస్త తక్కువగానే పడుతుందండి. మనం స్పైసీ కోసం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కదండి. పిల్లలకి చేసి పెట్టేటప్పుడు మరి కాస్త తగ్గించండి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఓసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. పిల్లలకి పొద్దు పొద్దున్నే హడావడి లేకుండా హెల్తీగా ఈ టిఫిన్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ పూట స్నాక్స్గా అయినా చాలా బాగుంటుందండి. ఇలా ఓసారి మిక్స్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 2-3 ఎగ్స్ని బ్రేక్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. రెసిపీస్ అన్నీ ఒకసారి చూడండి, మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా రెసిపీ నచ్చిన వాళ్ళు ఓ లైక్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఓసారి బాగా ఇలా కలుపుకోవాలండి. డైటింగ్ చేసే వాళ్లకు ఇది మంచి రెసిపీ అని చెప్పొచ్చండి. హెల్తీగా ఈ విధంగా vegetable egg cutlet వేసుకున్నారంటే ఒక్కటి తిన్నారంటే కడుపు నిండిపోతుందండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. మనకి కార్న్ఫ్లోర్ వద్దు అనుకుంటే పూర్తిగా స్కిప్ చేయొచ్చండి. ఈ కార్న్ఫ్లోర్ ప్లేస్లో మనం రైస్ ఫ్లోర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. కడాయిలో కాస్త బటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మీకు బటర్ ప్లేస్లో ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా కాస్త బటర్ కరిగిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ ఎగ్ని ఈ విధంగా కొద్ది కొద్దిగా స్పూన్తో తీసుకుని కాస్త పలుచగా ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చే విధంగా స్పూన్తో సరి చేసుకున్నామంటే సరిపోతుందండి. మనకి కడాయిలో ఎన్నైతే పడుతాయో అన్నీ యాడ్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే భలే ఉంటుందండి. మీరందరూ ట్రై చేయండి. ఓసారి ఛానల్లోకి వెళ్ళి ఛానల్ని కాస్త చెక్ చేయండి. రెసిపీస్ మీకు నచ్చితే ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానని ఏమీ అనుకోకండి.
చూడండి, చక్కగా ఈ విధంగా పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. దీని కాంబినేషన్గా కాస్త మయానైజ్ కానీ లేదా టమోటా కచప్ కానీ చాలా బాగుంటుందండి సైడ్ డిష్గా. ఇప్పుడు స్లోగా టర్న్ చేసుకోవాలండి మరోవైపుకి. ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్లో పెట్టుకొని చేసుకోండి. మనకి ఫుడ్ కలర్ యాడ్ చేయకుంటే ఈ విధంగా న్యాచురల్గా చేసుకున్నామంటే హెల్తీగా బాగుంటుందండి. మనం ఫుడ్ కలర్ యాడ్ చేస్తే కంటికి ఇంపుగా ఉంటుంది కానీ హెల్త్ పరంగా అయితే చాలా డ్యామేజ్ జరుగుతుందండి. చక్కగా మనం ఇంట్లో దొరికే వెజిటేబుల్స్తో ఈ విధంగా హెల్తీగా చేసుకోవచ్చండి ఉదయం పూట టిఫిన్స్గా. చూడండి, చూడటానికి కూడా చాలా బాగుంది కదండి. ఇప్పుడు కాస్త మయానైజ్లో ముంచుకొని తిన్నామంటే ఆహా అనాల్సిందే అండి. తక్కువ టైంలో నోటికి రుచిగా ఉంటుంది, హెల్త్కి హెల్త్ ఉంటుందండి. మీరందరూ ట్రై చేయండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.